అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ఇరవై ఎనిమిదవ శ్లోకం భావంతో. సుధామప్యస్వాధ్య ప్రతిభయ జరా మృత్యుహరిణీ విపద్యంతే విశ్వే విధిశతమఖాధ్యాధివిశదః కరాలం యత్యక్ష్వేలం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటాంక మహిమా. తల్లి జగన్మాత, బ్రహ్మ ఇంద్రుడు మున్నగును దేవతలందరూ జరామృత్యువులను జయించే అమృతం త్రాగిన వారై ఉండి కూడా ప్రళయకాలము వచ్చినప్పుడు మరణిస్తున్నారు. లోకములను దహించే కాలకూట విషమనే మహావిషమును మృంగి నీలకంఠునిగా మారిన నీ పతి అయిన శంభుడు మాత్రం ప్రళయకాలమునందును కూడా మరణించక చిరంజీవి అయి ఉన్నాడు. అందుకు ముఖ్య కారణం నీ చెవులు యందు బాసిల్లుతున్న మంగళకరమైన నీ తాటంకములు అంటే చెవికమ్మలు ప్రభావమే. శ్రీమాత్రే నమః.